కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుందురు నుందురు.
తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె. అంటే నీ కాలమందు నువ్వు ఫలిస్తావు. తర్వాత కింద మాట, అతడు చేయునదంతయు సఫలం.
అతడు చేయిందంతయు సఫలమగును సఫలమగును.
అంటే నీకంటూ ఒక కాలం ఉంటది. నువ్వు అభివృద్ధి పొందడానికి ఒక కాలం ఉంటది, నువ్వు ఆశీర్వదింపబడటానికి ఒక కాలం ఉంటది. అంతవరకు నువ్వు ఏం చేయాలంటే ఆయన వాక్యం దగ్గర నువ్వు దాగోవాలి. హల్లెలూయా, హల్లెలూయా. అంతవరకు నువ్వేం చేయాలంటే ఆయన సన్నిధిలో నువ్వు దాగోవాలి, ఆయన మాట మీద నువ్వు లక్ష్య పెట్టాలి. అప్పుడు దేవుడు చూస్తాడు, చూస్తాడు, చూస్తాడు. నిజమే, ఈ బిడ్డ వాక్యం అనే నది దగ్గర, వాక్యం అనే నీటి దగ్గర, ధర్మశాస్త్రం దగ్గర ఈ బిడ్డ కూర్చొని.
ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ గల తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు. వాక్యము ద్వారా మీరు మాతో మాట్లాడండి. వినగల చెవి, గ్రహించు మనసు, అంగీకరించు ఆత్మ దయచేయి. యేసునామములో అడిగి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. గట్టిగా చెప్పకూడదు, దేవుని నామం మహిమపరచండి. Praise the Lord. హల్లెలూయా. తీయండి ప్రియ దేవుని బిడ్డలారా, జెకర్యా గ్రంథము, జెకర్యా గ్రంథము తొమ్మిదో అధ్యాయం తొమ్మిదో వచనం. జెకర్యా గ్రంథము తొమ్మిదో అధ్యాయము తొమ్మిదో వచనం తీయండి సార్.
సీయోను నివాసులారా,
ఆ సీయోను నివాసులారా
సీయోను నివాసులారా, బహుగా సంతోషించుడి.
బహుగా సంతోషించుడి, యెరూషలేము నివాసులారా ఎలాగా ఉల్లాసముగా ఉండుడి.
యెరూషలేము నివాసులారా, ఉల్లాసముగా ఉండుడి, ఉల్లాసముగా ఉండుడి. నీ రాజు నీతిపరుడును రక్షణ గలవాడును దీనుడనై గాడిదను గాడిద పిల్లను ఎక్కి గాడిద పిల్లను ఎక్కి నీ యొద్దకు వచ్చుచున్నాడు వచ్చుచున్నాడు.
ఈ రాజు నీతిపరుడు, రక్షణ గలవాడు, దీనుడై గాడిదను గాడిద పిల్లను ఎక్కి నీ యొద్దకి వస్తున్నాడు. అంటే కొద్ది నిమిషాలు పిల్లలు కానీ ఎవరు శబ్దం లేకుండా జాగ్రత్తగా ఉండండి. యేసు ప్రభు వారి వాహనం అంట భూమి మీద గాడిదయు. అదే ఎందుకో అదే ఎందుకో ఆయన ఆరోహణమైనప్పుడు వాహనం మారిపోయా. ఆయన పునరుత్థానుడు అయిపోయిన తర్వాత గాడిద ఎక్కలా. ఇంకొక వచనాన్ని కూడా మీకు చూపించాలనుకుంటున్నాను. యోహాను సువార్త పన్నెండో అధ్యాయం త్వర త్వరగా తీయండి. యోహాను సువార్త పన్నెండో అధ్యాయము పదమూడో వచనం చదువుకుందాం.
ఖర్జూరపు మట్టలు పట్టుకొని
ఖర్జూరపు మట్టలు పట్టుకొని ఆయనను ఎదుర్కొని పోయి జయము
ఆయనను ఎదుర్కొని పోయి జయము, ప్రభు పేరిట వచ్చుచున్న ఇశ్రాయేలు రాజు స్తుతింపబడును గాక అని, ఇశ్రాయేలు రాజు స్తుతింపబడును గాక అని, స్తుతింపబడును గాక అని కేకలు వేసిరి.
ప్రభు పేరట వచ్చుచున్న ఇశ్రాయేలు రాజు స్తుతింపబడునుగా కానీ కేకలు వేస్తున్నారు. ఇక్కడ ఏం కనబడుతున్నాయండి?
ఖర్జూరపు
అవే ఎందుకో అసలు అవే ఎందుకో. Praise the lord. మరి ఇప్పుడు జకర్యా గ్రంథంలో చెప్పబడిన తొమ్మిదో అధ్యాయం తొమ్మిదో వచనంలో చెప్పబడిన మాట మార్కు సువార్తలో ఒకటి నుంచి పదకొండో అధ్యాయం ఒకటి నుంచి పది వచనాలు చదివినప్పుడు మనకి ఇక్కడ దాని యొక్క నెరవేర్పు కనబడుతుంది. యేసు ప్రభు వారు ఆ బేతనియ అనే గ్రామం దగ్గరికి చదవండి, అక్కడ ఒకటో వచనం పదకొండో అధ్యాయం.
వారు యెరూషలేమునకు సమీపించి ఒలీవల కొండ దగ్గరున్న బెత్ఫగే బేతనియ అను గ్రామంలోకి వచ్చినప్పుడు
బేతనియా, బెత్ఫాగే బేతనియా అనేటటువంటి గ్రామంలోకి వచ్చినప్పుడు అమ్మ జాగ్రత్తగా వినండి.
గ్రామంలోకి వచ్చినప్పుడు ఆయన తన శిష్యుల్లో ఇద్దరిని చూచి,
శిష్యుల్లో ఇద్దరిని చూసి
మీ ఎదుటనున్న గ్రామంలోకి వెళ్ళుడి, మీ ఎదుటనున్న గ్రామంలోకి వెళ్ళుడి, అందులో మీరు ప్రవేశింపగానే కట్టబడి ఉన్న ఒక గాడిద పిల్ల కనబడును,
ఎక్కడికి వెళ్ళాలి? గ్రామంలోకి వెళ్ళండి, అందులో మీరు ప్రవేశించగానే కట్టబడి ఉన్న ఒక గాడిద పిల్ల కనబడిను.
దాని మీద ఏ మనుష్యుడు ఎప్పుడూ కూర్చుండలేదు.
ఎందుకు ఉపయోగిస్తారట గాడిదల్ని అంటే, వ్యాపారం నిమిత్తము ఆ రోజుల్లో గాడిదలు ఉపయోగించేవారు ఒకటి. ఆ రోజుల్లో ప్రయాణ సాధనాలు కూడా గాడిదల్లే ఉపయోగించేవారు. అవి ప్రయాణాలకు బాగా ఉపయోగపడతాయి. మరి ఇప్పుడు యేసు ప్రభు వారు చెప్పేదాన్ని అంతవరకు కూడా ఎవరు దాని మీద కూర్చొని ఉండలేదు, దాన్ని ఉపయోగించలేదండి. ఎవరైనా మీకు దే ఎవడో రే ఎందుకు ఇప్పుతున్నారు అని అడిగితే ఏమనాలట?
ఇది ప్రభు అది ప్రభువునకు కావలసి ఉన్నదని
ఇవి ప్రభువుకు కావాలని చెప్పేస్తే వాళ్ళే ఒగ్గేస్తారు అని చెప్తే అలాగే వెళ్ళటం జరిగింది. ఆ గాడిదని తీసుకొని రావటం జరిగింది. ప్రజలందరూ వారి వారి భుజాల మీద ఉంటున్నటువంటి బట్టలు అంటే దారి పొడుగున పరిచారు.
దారి పొడుగును పరిచి కొందరు తమ పొలముల్లో నరికిన కొమ్మలను పరిచిరి,
వారు తమ పొలాల్లో ఉన్నటువంటి కొమ్మలను ఆ రోడ్ల మీద పరిచారు.
పొలములో నరికిన పరిచిరి. మరియు ముందు వెళ్ళుచుండిన వారును వెనక్కు వచ్చుండిన వారును జయము, ప్రభు పేరిట వచ్చేవాడు స్తుతింపబడునుగాక.
ముందు వెళ్తున్నోళ్ళు వెనకొస్తున్నోళ్ళు జయము, అది ఆదివారం నాడు జరిగినటువంటిది అని చాలామంది చెబుతూ ఉంటారు. ఇది ఆదివారమే జరిగిందంటే జరిగింది అని చరిత్రకారులు అంటున్నారు. ఆ రోజు నుంచి లెక్కేస్తూ ఉంటారు. చూడండి, ఇక్కడ యేసు ప్రభు వాహనమేమో భూమి మీద గాడిద. మరి ఇప్పుడు వీళ్ళ చేతుల్లో ఏం కనబడుతున్నాయి? ఖర్జూరపు మట్టలు కనబడతాయి. మరలా ఎక్కడ కనబడుతున్నాయి? ప్రకటన గ్రంథం ఏడో అధ్యాయము, ప్రకటన గ్రంథం ఏడో అధ్యాయము తొమ్మిదో వచనము పదో వచనము చదువుకుందామా?
అటు తరువాత నేను చూడగా, ఇదిగో ప్రతి జనములో నుండి, ప్రతి వంశములో నుండి, ప్రజలో నుండి, ఆయా భాషలు మాట్లాడు వారిలో నుండి
ప్రతి జనములో నుండి, ప్రతి వంశంలో నుండి, ప్రజల్లో నుండి, ఆయా భాషలు మాట్లాడుతున్న వారిలో నుండి ఆ
వారిలో నుండి వచ్చి వచ్చి ఎవడును లెక్కింపజాలని
ఎవడును లెక్కింపజాలని.
ఒక గొప్ప సమూహము కనబడెను.
హలో,
వారు తెల్లని వస్త్రములు ధరించుకున్న వారై ఖర్జూరపు మట్టలు చేత పట్టుకుని
ఖర్జూరపు మట్టలు చేత పట్టుకొని
సింహాసనం ఎదుటను
సింహాసనం ఎదుటను
గొర్రెపిల్ల ఎదుటను నిలువబడి
గొర్రె పిల్ల ఎదుటను నిలవబడి.
సింహాసనం
చాలు చాలు బిడలరా, ఇటు ఇటు వినండి, ఇటు వినండి, ఇటు వినండి. మీకు వెనక్క పక్క చూడవలసిన పని లేదు. మనం ముందు నడిపించబడ వెనక్కి ఏం జరిగింది మీకు అనవసరం, దానికి అక్కడ ఏం జరిగిందని మీకు అనవసరం. మీరు చూడాల్సింది ఇటువైపు. Praise the lord. పరలోకంలో కూడా తెల్లని వస్త్రాలు ధరించుకొని, ఏమండి సంఘమంతా తెల్లని వస్త్రాలు ధరించుకుంటే ఇదే ఒక పరలోకం. ధరించిన వాళ్ళే మానేస్తారు. దేవునికి స్తోత్రం. ఎందుకంటే లోకం ఇంక వదలట్లా. ఎన్ని రోజులు వెయ్యాలట? హోసన్నాలో చూడండి, హోసన్నా మినిస్ట్రీలు ఎక్కడైనా తెల్లని బట్టలే వాడతారు. అది పవిత్రతకి పరిశుద్ధతకి సూచన. అవి వేయకపోతే పాపాత్ముల, ఆహా, ఆ లాజిక్ అక్కడ లేదు, అది వేస్తారు అంతే. అది సూచన. అవి వేసిన వాళ్ళు పరిశుద్ధులు వేయకపోతే పాపాత్ములు కాదు అక్కడ. అది పరిశుద్ధతకి, ప్రభువుని ఆరాధించుటకు, ప్రశస్త వస్త్రములకు సూచన. అందుకే ఇక్కడ ఇక్కడున్న అనేక రకాల్లో ఉన్నటువంటి ప్రజలు తెల్లని వస్త్రములు ధరించుకొని వారి చేతుల్లో ఏమన్నాయండి? అవి ఎందుకో చెప్తాను. కీర్తనల గ్రంథం తొంభై రెండో కీర్తన పద్నా పన్నెండో వచనం నుంచి ఆ ఖర్జూరపు మట్టల ప్రత్యేకత ఒకటి కనబడుతుంది.
నీతిమంతులు ఖర్జూర వృక్షము వలె మొవ్వవేయుదురు
అదండి, వీళ్ళు ఎవరండి? నీతిమంతులు ఖర్జూర వృక్షం వలె మువ్వ వేస్తారు.
మొవ్వవేయుదురు.
అందుకే నీతిమంతులు మువ్వ వేస్తారు, వారి ఫలము వారి పనిపోదు పోదు.
లెబ
అందుకే మనం పట్టుకున్నది ఏంటండి? లెబానోను లెబాను చదువున్న తర్వాత
లెబానోను మీది దేవదారు వృక్షము వలె వారు ఎదుగుదురు.
వారు ఎదుగుదురు.
యెహోవా మందిరములో నాటబడిన వారై
అంటే ఇది ఎక్కడ నాటబడతారండి? తెల్లని వస్త్రములు ధరించుకొని ఈ యొక్క ఖర్జూరపు మట్టలు పట్టుకున్న వారు ఎక్కడ నాటబడతారు?
యెహోవా మందిరంలో నాటబడిన వారు వారు మన దేవుని ఆవరణంలో వర్ధిల్లుదురు.
యెహోవా మందిరములో నాటబడిన వారై వారు
మన దేవుని ఆవరణములలో వర్ధిల్లుదురు.
గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరుద్దామా? స్తోత్రం, హల్లెలూయా. ఎవరండట? దేవుని మందిరములో నాటబడిన వారు. ఎవరు వీరు? వాళ్ళు పరలోకంలో కనబడుతూ ఉన్నారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి ఇప్పుడు భూమి మీద ఆ దానికి సూచనగా దారి పొడవునా కొమ్మలు వేస్తారు, గుడ్డలు అంటే బట్టలు పరిచారు, గాడిద మీద ఒక మంచి బట్ట వేశారు, వస్త్రం, దాని మీద యేసుప్రభు వారు కూర్చొని నడుస్తూ ఉన్నారు, నడుస్తూ ఉన్నారు, నడుస్తూ ఉన్నారు. అక్కడ రాయబడినటువంటి మాట ఏముందటండి? దావీదు కుమారునికి జయము, జయము, జయము అని. చూడండి, ఇక్కడ గమనిద్దాం. ఆయన పునరుత్థానుడు అయిన తర్వాత గాడిద పనికిరాదు. అపోస్తల కార్యాల గ్రంథము ఒకటో అధ్యాయం తొమ్మిది నుంచి చదువుకుందాం.
ఈ మాటలు చెప్పి వారు చూచుచుండగా
ఒకటి తొమ్మిది నుంచి అపోస్తల కార్యాలు ఒకటో తొమ్మిది ఒకటి అధ్యాయం తొమ్మిదో వచనం.
ఈ మాటలు చెప్పి వారు చూచుచుండగా ఆయన ఆరోహణమాయెను.
ఈ మాటలు చెప్పి వారు చూచుచుండగా ఆయన ఆరోహణమాయెను,
అప్పుడు వారి కన్నులకు కనబడకుండా
వారి కన్నులకు కనబడకుండా.
ఒక మేఘము ఆయనను కొనిపోయెను.
ఏడమ్మా, ఒక మేఘము ఆయనను కొనిపోయిను.
ఒక మేఘము ఆయన ఆయనను కొనిపోయెను. ఆయన వెలుచుండగా వారు ఆకాశము వైపు లేచి
ఆయన వెలుచుండగా ఏం కొనిపోయిందండి? ఏం కొనిపోయింది అండి? ఒక మేఘం వచ్చి, గాడిద కాదు ఇక్కడ, ఒక మేఘం భయంకరమైన శిలువ శ్రమను అనుభవించడానికి ఆయన గాడిదనెక్కాడు. పరలోకం వెళ్తాను గాడిదకి ఎక్కుతారు. నీవు నేను ఖర్జూరపు మట్టు ఎందుకు పట్టుకోవాలంటే మువ్వ వేస్తాం, నీతిమంతులమై మువ్వ వేయడానికి దాన్ని ఉపయోగించారు. అంతేకాదట, ఆయన ఆలయంలో నాటబడిన వారమై. పదిహేనవ వచనంలో ఏం రాయబడింది తెలిసిన కీర్తన కాడికి వెళ్తే, నా దేవుడని యెహోవా యథార్థవంతుడనియు ఆయనలో ఏ చెడుతనము లేదని ప్రసిద్ధి చేయటానికి వారు ముసలతనమందు ఇంకనూ ఇంకనూ చిగురు పెడతాడు.
మువ్వవే చిగురు పెట్టుచుందురు.
ఎవరు? ఎవరైతే దానికి సూచన నీతిమంతులుగా ఉండుటకు ఆ కొమ్మ సూచన. ఏ కొమ్మ? మువ్వ వేయుటకు ఆ కొమ్మ సూచన. ఇంకా దేనికటండి? నాటబడుటకు ఆ కొమ్మ సూచన. ఏ కొమ్మ? ఏ కొమ్మ పెడితే ఆ కొమ్మ కాదు.
ఆ? ఏ కొమ్మ పడితే ఆ కొమ్మ కాదు, ఖర్జూరపు కొమ్మ. Praise the lord, హల్లెలూయా. అందుకే ఇక్కడ చూడండి ఒకసారి తెస్సలోనిక మొదటి పత్రిక నాలుగో అధ్యాయము, తెస్సలోనిక రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయము పదిహేడు పద్దెనిమిది వచనాలు చదువుకుందామా?
ఆ మీదట సజీవులమై నిలిచియుండు మనము
ఆ సజీవులమై నిలిచియుండు మనము
వారితో కూడా ఏకముగా ప్రభువుని ఎదుర్కొనుటకు ఆకాశ మండలమునకు మేఘముల మీద కొనుక్కోబడుదుము.
వా ప్రభువుని ఎదుర్కొనుటకు ఎలాగెళ్తామటండి? ఎలాగెళ్తామంటండి? ఆయనతో పాటు ఆకా ఇప్పుడు మనం బస్సు ఎక్కొచ్చు, లారీ ఎక్కొచ్చు, బైక్ ఎక్కొచ్చు, ఎక్కడికైనా ప్రయాణం చేసినాం. ఎందుకంటే గాడిదల కాలం అయిపోయింది కదండి. ఈరోజు మన ప్రయాణ సాధనాలు చాలా డెవలప్ అయినాయి. కానీ ఆయన వచ్చినప్పుడు మనల్ని ఆయన ఎలా తీసుకెళ్తాడంట? ఆకాశ మండలంలో మేఘాల మీద యేసు వచ్చుచున్నాడు.
పరిశుద్ధులందరినీ తీసుకుపోతాడు.
మరి అంతే కదా. జోదుకుండోడు, పేకాడుగాడు, తాగుబోతాడు, పనికి మాలి మాట్లాడుకున్నాడు, ఈ మీటింగ్లు వేసుకున్నాడు, ఇలా ఉంటారా? మారిపోతారు. వాళ్ళు ఉండిపోరు. ఆ టైంకి పరిశుద్ధులు అయిపోతారు. రెప్పపాటున మారాలి ప్రభువు చెంతను యేసు
ప్రభువు చెంతకు చేరాలి, రాజుగా వచ్చుచున్నాడు.
వచ్చుచున్నాడు.
భూలోకమంతా.
అంతే. ఈరోజు తెలియదు అన్న వాళ్ళు అందరూ ఆ రోజు తెలుసుకుంటారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకే చూడండి ఏడో అధ్యాయం ప్రకటన గ్రంథం పద్నాలుగో వచనం నుండి చదువుకుందామా? ఏడో అధ్యాయము ప్రకటన గ్రంథం.
అందుకు నేను, అయ్యా నీకే తెలియననగా అతడు ఇలాగు నాతో చెప్పెను, వీరు మహాశ్రమల నుండి వచ్చిన వారు.
అయ్యా నీకే తెలియనంటే ఇలా చెప్పారంట. ఎక్కడి నుండి వచ్చారటండి పరిశుద్ధులు అనబడిన వాళ్ళు, నీతిమంతులు అనబడిన వాళ్ళు? ఈ యొక్క ఖర్జూరపు మట్టలు చేత పట్టుకొని ఉమ్ము వేసి దేవుని సన్నిధిలో ఎదిగి ఫలించి ఆయన ఆవరణంలో వర్ధిల్లుతున్నటువంటి వీళ్ళందరి గురించి చెప్పబడింది. వీళ్ళు మహాశ్రమలలో నుండి వచ్చిన వారు.
మహాశ్రమల గొర్రెపిల్ల రక్తంలో తమ వస్త్రములను ఉదుక్కొని
గొర్రె పిల్ల రక్తములో రకరకాల వస్త్రాలన్నీ అందులో ముంచే, అంటే రకరకాల గుణాలన్నీ, వీళ్ళ రంగులన్నీ, వీళ్ళ యాసలన్నీ, ఆ ఈ యాసలన్నీ, ఈ తలంపులన్నీ ఆ యేసు ప్రభు వారి యొక్క ఎక్కడ రక్తంలో ముంచేసి ఆ వస్త్రాలను ఉతుక్కొని వాటిని ఏం చేసుకున్నారండి?
రక్తములో తమ వస్త్రములను ఉదుక్కొని వాటిని తెలుపు చేసుకొని వాటిని తెలుపు చే తెలుపు చేసుకొని అందువలన వారు దేవుని సింహాసనం ఎదుట ఉండి దేవుని సింహాసనం ఎదుట ఉండి
తెలుపు చేసుకొని. వారు ఎక్కడ ఉంటారండి? అందుకే తెల్లని వస్త్రాలు వేసుకొని, అందుకే ఖర్జూరపు మట్టలు పట్టుకొని హోసన్నా జయమే, హోసన్నా జయం మనకే, హోసన్నా జయమన యేసు రాజు రాజుల రాజై,
జయమే హోసన్నా జయమనకే, హోసన్నా జయమనకే, రాజుల రాజై
మరలా వచ్చుచుండే.
ఆ హల్లెలూయా. ఇంకొక మాట కూడా చెప్పాడు చూడండి, యోహాను సువార్తలో పద్నాలుగు అధ్యాయం మూడవ వచనం చదువుకుందాం. యోహాను సువార్త పద్నాలుగు అధ్యాయం మూడవ వచనం.
నేను మీ నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరిచి స్థలము
నేను వెళ్ళి
సిద్ధపరిచిన యెడల
ఆ నేనుండు స్థలములో మీరు ఉండులాగునా
మరలా వచ్చి నా యొద్ద నుండుటకు మిమ్మల్ని
మరలా మరలా వచ్చి, మళ్ళీ వస్తాడటండి ఆయన. మనం పడుకున్నాం కదా, ఇదిగో ఆకాశ మేఘారుడు ఆయన త్వరగా వచ్చుచున్నాడు. ఆయన వెహికల్ ఏంటండి? మేఘం. ఆయన మేఘం మీద వస్తాడు. ఎల్లడు వెలగెళ్ళాడు. అపోస్తుల కార్యాలు ఇందాక మీరు చదివిన మాట దగ్గర ఉంది. ఓ ప్రజలారా, ఏ విధముగా యేసు భూమి మీద నుండి పైకి ఆరోహణమయ్యాడో మరలా అలాగే వస్తారని ఆ ఇప్పుడు ఒకటో అధ్యాయంలో చదివామా?
గలిలీ గలిలయ మనుషులారా, మీరెందుకు నిలిచి ఆకాశం వైపు చూచున్నారు?
గలిలయ మనుషులారా, మీరెందుకు నిలిచి అలా ఆకాశం వైపు చూసుకొని ఉండిపోయారు?
మీ యొద్ద మీ యొద్ద నుండి పరలోకమునకు చేర్చుకొనబడిన యేసే
మీ యొద్ద నుండి పరలోకమునకు చేర్చుకొనబడిన యేసే,
ఏ రీతిగా పరలోకమునకు వెళ్ళుట మీరు చూచితిరో
ప్రైజ్ the lord, ఏ విధంగా పరలోకం వెళ్ళడం చూశారో మళ్ళీ అదే మేఘాల మీద.
ఆ రీతిగానే ఆయన ఆయన తిరిగి వచ్చునని వారితో చెప్పెను.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. అందుకేనండి ఆ మాటలు పట్టుకోవటం. అందుకేనండి ఇంకొక మాట, గాడిద ఎందుకో ఒక రెండు మాటలు మీకు చెప్పి నేను ముగిస్తాను. మరి దేవుణ్ణి ఆ నిర్గమకాండంలో పదమూడో అధ్యాయం పదమూడో వచనం చదువుకుందాం.
ప్రతి గాడిద ప్రతి గాడిద తొలి పిల్లను వెల ఇచ్చి విడిపించి దానికి మారుగా గొర్రె పిల్లను ప్రతిష్ఠింపవలెను.
నిర్గమకాండం, ప్రతి గాడిద తొలి పిల్లను వెల ఇచ్చి విడిపించి దానికి మారుగా, చూడండి చూడండి, గాడిదకి బదులుగా గొర్రె పిల్లను ప్రతిష్ఠ. అందుకే గాడిదని యేసు ప్రభు వారు కూర్చొని దాని మీద ఆయన భారం పడి దాన్ని విడిపించి కట్టబడి ఉన్నటువంటి ఆ గాడిదను ఆ కట్లు ఇప్పి రండి, కట్లు ఇప్పి తీసుకొని రండి అని దాన్ని తీసుకొని వచ్చిన తర్వాత దాని బంధకాలన్నీ విడిపోయినాయి. ఇప్పుడు యేసు ప్రభువును భరించింది. ప్రియులారా, మనం ఈ లోక బంధకాల నుంచి విడుదల పొందాం. యేసును భరిస్తున్నామా? వాక్యాన్ని మోస్తున్నామా? అనేకుల యొక్క భారాన్ని భరించి ప్రార్థనలో ఆయన సన్నిధిలో ఉండగలుగుతున్నామా? యేసును భరించి వాక్యాన్ని ధరించగలిగిన వారుగా మనం ఉన్నామా? దేవునికి స్తోత్రం. గాడిద పిల్ల వెల ఇచ్చి విడిపించబడి గొర్రె పిల్లను ప్రతిష్ఠించబడాలి. అలా లేకపోతే గాడిద మెడక ఇరిసి పడుతుందంట.
గొర్రె పిల్లనిచ్చే దాన్ని ప్రతిష్ఠించాలి. సంఖ్యాకాండం ఇరవై రెండో అధ్యాయము మరి చాలా విషయాలు మనం ఇక్కడ గమనించినట్టయితే ఇరవై ఒకటి నుండి మనం చదివినట్టయితే బిలాముతో నోరు మానవ స్వరంతో గాడిద మాట్లాడుతుందంట. ఇరవై ఒకటి నుండి ఇరవై మూడు వచనాలు, అలాగే ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది ఆ వచనాలన్నీ కూడా ఇరవై రెండో అధ్యాయం సంఖ్యాకాండంలో బిలామేమో తన ప్రజలైన ఇశ్రాయేలుని శపించడానికి దూషించడానికి వెళ్తే గాడిదకి దేవుడు మానవ స్వరం ఇచ్చి మాట్లాడటం అనేది జరిగింది. మానవ స్వరంతో మాట్లాడింది, నరుడుగా ఉన్న యేసుక్రీస్తుని భరించింది. అందుకే అందుకే యేసుక్రీస్తు అంటే ఆ గాడిదని పిలిచి దాని మీద కూర్చొని హోసన్నా జయమని స్తోత్రాలు చెల్లించడానికి, ఎందుకంటే అది విడుదల పొందింది. మరి మనము యేసును భరించగలిగినామా? యేసు అంటే ఎక్కడున్నాడు ఇప్పుడు? సంఘంలో ఉన్నాడు. సంఘం ఆయన శరీరము, సంఘం యొక్క భారము, పరిచర్య యొక్క భారము, సువార్త యొక్క భారము. భారం నువ్వేం చేయాలి? బరువులు మొయ్యాలి ఏట కాదు, బాధ్యత తీసుకొని. ఈ పరిచర్య ఉంది, నువ్వు బాధ్యత తీసుకుని నీకు నచ్చనట్టు, నీకు తట్టనట్టు, నీకు సంబంధం లేనట్టు వెళ్ళిపోయే వ్యక్తిగా కాకుండా యేసుని భరించడం అంటే దేవుని పనిలో నీవు కొనసాగటం, ప్రార్థనలో కొనసాగటం, సహవాసంలో కొనసాగటం, ఇవన్నీ నీకు ఉన్నాయా? ఖర్జూరపు మట్టలు అంటే దేనికి సూచన అండి? ఆ తెల్లని వస్త్రాలు దేనికి సూచన? పరిశుద్ధతకు సూచన. ఖర్జూరపు మట్టలు నీ ఎదుగుదలకి, నీ వర్ధిల్లుటకు సూచన. అర్థమవుతుంది? నువ్వు వేసి నువ్వు అభివృద్ధి పొంది దేవుని మందిరములో నాటబట్టుకు ఆ ఖర్జూరపు మట్టలు సూచన. అందుకే అక్కడ ఖర్జూరపు వృక్షము అని చెప్పాడు. నీతిమంతులు ఖర్జూర వృక్షము వలె మొవ్వ వేస్తారు అని చెప్పుకోవచ్చు. నా దేవుడు యథార్థవంతుడు అని చెప్పడానికి దినదినము వారు ఏమవుతారండి? అభివృద్ధి పొంది ముసలితనం అందు కూడా పచ్చగా చిగురు పడతారంట. అంటే శక్తివంతులుగా ఉంటారు. దేవునికి స్తోత్రం. ఇదండి ఈ వారంలో ఉన్నటువంటి ప్రత్యేకత. ఆయన గాడిద నిప్పాడు, ఎందుకంటే ఆయన సిలువకి వెళ్తున్నాడు గనక. ఆయన పునరుత్థానుడై పరలోకం వెళ్తాడు, గాడిద మరలేదు. శ్రమల్లో ఉన్నప్పుడే నువ్వేదైనా బాధపడతావు, అందులో నుండి దేవుడు నీకు విడుదల ఇచ్చిన తర్వాత హోసన్నా గట్టిగా అనాలి, జయమే అంతే కదా. ఆ కన్నీరు, ఆ దుఃఖము, ఆ బాధ, ఆయన భరించినటువంటి బాధలన్నీ తొలగిపోయిన తర్వాత ఇంకేముంటాయండి? ఇక పునరుత్థానమే. మగ మహిమా మేఘం వచ్చి మనల్ని తీసుకొని వెళ్తాది. ప్రార్థన చేసుకుందాం, తలలు వంచండి, పరిశుద్ధాత్మ ప్రభుకు అప్పగించుకుందాం. పరిశుద్ధుడా, ఇదిగో నాయనా, ఫలింపు అనేటటువంటి మొమ్మ వేసేటటువంటి ఖర్జూర వృక్షము వలె నీతిమంతులుగా పరిశుద్ధులుగా మేము మార్చబడాలి తండ్రి నాకు ప్రార్థన చేద్దామా? ప్రభా, నిన్ను భరించినటువంటి జీవము కలిగిన వారుగా, గాడిద ఎన్నడూ ఎవరునో దాని మీద ఎక్కలేదని రాయి. కట్టబడుతున్న మా కట్లన్నీ ప్రభువా నీవే తెంచి ఉన్నావు గనుక, మేము స్వాతంత్రులుగా మార్చబడ్డాము గనుక, మేము విడుదల పొందాము కనుక, నిన్ను భరించేవారు కనుక, నీ పరిచర్యని భరించేవారుగా మమ్మల్ని మార్చండి అని ప్రార్థన చేసుకుందాం. అమ్మగారు ప్రార్థన చేస్తారు.
స్తోత్రం నాయనా, పరిశుద్ధుడా, వందనాలయ్యా.
ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు.